హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W8 Type 2 version అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. అక్కడ కూడా ఎక్స్వీలు 4 కార్లు అయితే ఉన్నాయండి. దాదాపుగా 40 నుంచి 60 కార్లు అమ్మకానికి అయితే అక్కడ ఉన్నాయి. మీరు వెళ్ళి చూసుకొని కొనుక్కోవచ్చు అక్కడ కార్లు అక్కడే. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయి ఉంటే మన కార్ బజార్లో తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Mahindra XUV 500 Type 2 version W8 variant 8 air bags car అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2015 మోడల్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,43,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 4 టైర్స్ ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజు. రీసెంట్గా ఈ కారు ఈ టైర్ పంచర్ అయితే ఈ టైరు ఇక్కడ స్టెప్నీ వేయటం జరిగింది. 100కు 100% ఉంది. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 16 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ ఒకటి కొద్దిగా మైనస్గా అయితే ఉన్నాయండి. 100కి 60% మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మీరు వేపించుకుంటా అంటే నేను ఇక్కడే హోల్సేల్ రేట్లలో వేపించి పంపిస్తానండి. ఇక సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉందండి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. దాదాపుగా 100కి 90% కూడా జెన్యూన్ పెయింట్తో అయితే ఉంది. 90-95% కూడా. అక్కడక్కడ బంపర్లకి గీతలు పడితే టచ్అప్లు అనేది కామన్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 5,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. రేటు కూడా మంచి రేట్లో అయితే ఉందండి. ఢిల్లీలో ఈ కారు ధర 5,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Mahindra XUV 500 W8 variant type 2 version, red colour అండి. ఈ కలర్ దొరకటం కష్టం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఈ కలర్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాసు కంపెనీ గ్లాస్ చిట్లిందండి, కాకపోతే వీవింగ్ కనపడటం అయితే నీట్గానే కనపడుతుంది. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. చెప్పే కదా లైట్గా చిట్లిందని, చూడొచ్చు సైడ్కి చిట్లింది. ఇది పెద్ద పెద్ద విషయం అయితే కాదు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ మహేంద్ర కార్లకు రస్ట్ వస్తుందండి, ఈ కారుకి ఎటువంటి రస్ట్ అయితే లేదు. మన దగ్గర W10 orange colour కూడా ఉంది. అలాగే 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టీల్ బంపర్ అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ ఇది 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. రీసెంట్గా వేయించారు. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకొక టైర్ స్టెప్నీ కింద ఉన్న ఇప్పుడు టైర్ చూసుకున్నట్లయితే అది ఇక్కడ ఉన్నటువంటి టైర్ అక్కడ ఉందండి. అది వచ్చేసి ఒక 60-70% ఉంది. ఇక సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 60% మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే సీట్ కవర్లు వేయించుకోండి, మంచిగా ఉంటుంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్లు 70% అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీసు 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. భయ్యా ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,43,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే డాష్ బోర్డులకు చూడొచ్చు. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి, చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, 60% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. చూడొచ్చు, 2015 6వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి లైట్స్ అండి. అవి కూడా లేబుల్స్తో అయితే ఉన్నాయి. మొత్తం కూడా చూడొచ్చు. మొత్తం అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ ఆయిల్ లీకులు ఏం లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, మిస్ చేసుకోకండి. 2000 భయ్యా 2015 కార్ అండి. Mahindra XUV 500 W8 variant, 1,43,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner, third party insurance, two keys ఉన్నాయి. కారు ధర 5,45,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.